ఉన్నారా పిల్లలు? రండమ్మా. అనేటువంటి సంప్రదాయం మనది. ప్రతి కార్యక్రమాన్ని కూడా దీపాన్ని ప్రారంభించడం మనకు అనూచానంగా వస్తూ ఉన్నది. అందులో భాగంగానే అటువంటి తమస్సు అనేటువంటి అజ్ఞానాన్ని కూడా పోగొట్టేటువంటిది. కాబట్టి ఈ దీపం ఎలా చీకట్లను పారదోలుతుందో మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని కూడా విజ్ఞానం పారద్రోలాలి అని గురువు అనేటువంటి ఆ దీపం జ్యోతి పరం బ్రహ్మ, దీపం సర్వతమోపహం, చీకట్లనన్నింటినీ కూడా పోగొట్టుతున్నటువంటి సంప్రదాయం. అందులో భాగంగానే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఇప్పుడు జరుగుతూ ఉన్నది. అదిగో వీక్షకులందరూ కూడా.
పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని మాతరం వందే మాతరం వందే మాతరం.
Milestone in development of Prakasam district మనం చెప్పవచ్చు. ఇది కాకుండా ఇంకొక ముఖ్యమైన అసెట్ ఏంటి అని చూస్తే, అదర్ దెన్ ఈ ప్రయత్నం చేస్తూనే ఉన్నాము. దీంట్లో హ్యూమన్ రిసోర్స్లో ముఖ్యంగా మెజారిటీ are students, స్కూల్స్లో కానీ ఆర్ హైయర్ అండ్ ఇంటర్ కాలేజెస్లో ఉంటున్న స్టూడెంట్స్ అందరికీ కూడా ఎట్లాంటి నైపుణ్యం, రోజు ఒక కొత్త టెక్నాలజీస్, ప్రతిరోజు ఒక కొత్త ఛాలెంజెస్, ప్రతిరోజు ఒక కొత్త ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఇట్లాంటి దాని కొరకే ఇవాళ ముఖ్యంగా యువతులు కానీ మన స్టూడెంట్స్ అందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంకి పిలిచడం జరిగింది. సో ఇట్లాంటి ఒక ఛాలెంజెస్ 50 టీఎంసీ వరకు మనం అక్కడ స్టోర్ చేసిన కెపాసిటీ ఉంటాయి. అందులో అట్లీస్ట్ ఒక 10 టీఎంసీ కానీ ఉంటున్నప్పుడు మనకి ఒక ఆ పర్టికులర్ ప్రాంతంలో ఉంటున్న నాలుగు నియోజకవర్గంలో ఉంటున్న వాటర్ సమస్య ప్రధానంగా మన ప్రకాశంలో తెలుసు, మార్కాపూర్ అండ్ కనిగిరి డివిజన్స్ లో ఈ ఫ్లోరైడ్ వలన water, drinking water resources litre per capita requirement of water ఖచ్చితంగా అందరికీ అందజేసిన పరిస్థితి కూడా మనకు కనపడుతుంది. ఇప్పటికే చేయడం జరిగింది. ఇప్పటికే దాదాపుగా 5,000 కోట్లు మనం ఖర్చు పెట్టాము. ఇంకా ప్రాజెక్ట్ కంప్లీషన్స్ కావాల్సిన కొన్ని విషయాలు మనం చేయడానికి ఉంటుంది పరిస్థితి ఉంటుంది. సో వన్స్ వాటర్ మనకి ఈ ప్రాజెక్ట్ లో వచ్చిన వెంటనే అట్లీస్ట్ తాగునీళ్ళు సమస్యలు హౌస్ హోల్డ్స్ కి మనం ఒక శాశ్వతంగా ఈ ప్రాబ్లమ్స్ మనం పరిష్కరించడానికి కూడా వివిధ ఇరిగేషన్ యాజ్ వెల్ యాజ్ త్రాగునీళ్ళకి సంబంధపడిన సదుపాయాలన్నీ కూడా.
నాటకాన్ని దర్శించినటువంటి అంత అద్భుతమైనటువంటి నాటకం పడమటి గాలి. అంత అద్భుతమైనటువంటి నాటకాన్ని రాసి మన Indian Red Cross chairman Shri Gulab Ravi Azad గారి చేతుల మీదుగా 2011లో బంగారు పతకం అందుకున్నారు. మెడికల్ అసోసియేషన్ జాతీయ పురస్కారాలు, గవర్నర్లచే 5 బంగారు పతకాలు, ఇలా ఎన్ని చెప్పినా కరతాళ ధ్వనులు. శ్రీ టంగుటూరి సంతోష్ కుమార్ గారు. ఇప్పుడు ఎవరి పేరు మీద మన జిల్లా ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ ఉన్నదో ఆ మహనీయుని యొక్క మునిమనవడు శ్రీ టంగుటూరి శ్రీమతి గలి వరలక్ష్మి గారు. నిజంగా మనం ఈనాడు ఎంత ప్రశాంతంగా ఉన్నాము అంటే వాళ్ళు ప్రతి క్షణం కూడా అప్రమత్తతోటి కాపలా కాస్తూ ఉన్నటువంటి ఆ సైనికులే కారణం. జై జవాన్ జై కిసాన్ అంటారు, బ్రాహ్మణునికి చందవేళ అన్నట్టు పొన్నూరి శ్రీనివాసులు గారు ప్రకాశం జిల్లా రచయితల సంఘం స్వర్ణోత్సవ సంస్థ అధ్యక్షులు, రాష్ట్ర ప్రభుత్వం నుండి ఉగాది పురస్కారం అందుకున్నారు. స్వర్ణ కంకణ. రెండవ స్థానం ఎన్ సాయి సహస్ర, మూడవ ప్లేసు are Lasyasri. ఈ చిన్నారులు వచ్చి బహుమతిని అందుకో. మిగతా వాళ్ళందరూ ఉన్నవి వీటన్నింటినీ కూడా ఆసాంతం తిలకించి ఈనాటి కార్యక్రమాన్ని జాహ్నవి తర్వాత
శాంతి లౌక్యము ఒక్కటే లక్ష్యమై సాధనే ధ్యేయమై సామవేద గాననాద ధనిగా సాగునేటి నీతి జాతి ఇది రాజే. వందనం జనని అభివందనం పలుకుదాం ధరణి జనులందరం. शान तेरी बढ़ाए मान तेरा बढ़े लो हमारा सलाम पुण्य भूमि कर्म भूमि भारत माँ.
రోజున అంటే 1970లో ఈ అవతరించిన రోజుని మనం ఇవాళ గుర్తించడానికి మనందరూ కూడా ఈ సభల్లో ఉన్నాము. దీనికి ఈ వేదికలో ఉంటున్న నా కలీగ్స్, జాయింట్ కలెక్టర్ గారు, sub collector, SUT and గౌరవ డైరెక్టర్ గారు, అండ్ ఈ కార్యక్రమంకి వచ్చేసినటువంటి ఈ జిల్లా I mean celebrate చేయడం జరుగుతుంది. దీంట్లో కొన్ని విషయాలు ఈ టైంలో మనం గుర్తు చేసుకోవాల్సిన బాధ్యత మనందరికీ కూడా ఉంటుంది, especially to the young generations, మన స్టూడెంట్స్. మనం 1970లో ఒక మూడు డిఫరెంట్ జిల్లాల నుండి, అంటే గుంటూరు, కర్నూలు అండ్ నెల్లూరు, ఈ మూడు జిల్లాలో ఉంటున్న కొంత వెనకబడిన ప్రాంతం, అంటే వాళ్ళకున్న హెడ్ క్వార్టర్స్ నుంచి కొంచెం దూరంగా ఉంటున్న ప్రాంతము, బేసికలీ సామాజికంగా ఆర్ ఆర్థికంగా వెనకబడిన ప్రాంతంలో అన్నీ కూడా కలిపి ఒక డిఫరెంట్ జిల్లా ఫామ్ చేస్తే అక్కడ ఉంటున్న పరిపాలన ఇంకా పెరుగుతుంది. అండ్ అక్కడ ఉంటున్న డెవలప్మెంట్ మాత్రం కాకుండా పేద ప్రజలకు ఉంటున్న సంక్షేమ కూడా ఇంకా ఫోకస్గా చేసుకోవచ్చు అని ఒక ఉన్నతమైన ఆలోచన ప్రకారం ఈ జిల్లా ఫామ్ చేయడం జరుగుతుంది. నాలుగు డివిజన్ నుంచి ఇప్పుడు మూడు రెవెన్యూ డివిజన్ అయింది. ఇప్పుడు మన దగ్గర 38, 39 మండల్స్ కూడా మన జిల్లాలో ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం చూస్తే రాష్ట్రంలోనే అతిపెద్ద జిల్లాగా, అంటే దాదాపుగా 15,800 స్క్వేర్ కిలోమీటర్ ఏరియా ఉంటున్న జిల్లాగా ఉంటుంది. ఇది లార్జెస్ట్ జిల్లా in entire state of Andhra Pradesh. So ఒక జిల్లా ఎట్లా ఉండాలంటే దాంట్లో అట్లీస్ట్ 1/3 ఆఫ్ ఏరియా ఖచ్చితంగా అడవి ప్రాంతము ఉండాలి. మిగిలిన అట్లీస్ట్ ఒక 40 to 50% irrigated agriculture lands ఉండాలి. మిగిలిన ఐటమ్స్ ప్రాబ్లీ రెయిన్ఫెడ్ అగ్రికల్చర్గా ఉండవచ్చు. అండ్ అర్బనైజేషన్స్ చూస్తే అట్లీస్ట్ ఒక 50% అర్బనైజేషన్స్ ఉండాలి. ఇదన్నీ కూడా ఒక ఐడియల్ సిచ్యువేషన్ ఆఫ్ జిల్లా. ఎన్వైరన్మెంటల్ యాంగిల్లో చూస్తే it's a very balanced జిల్లా అనమాట. But when it comes to మన అగ్రికల్చర్ ల్యాండ్స్, దాదాపుగా 80 to 85% of population అందరూ కూడా వాళ్ళు ప్రధానంగా వ్యవసాయం గురించి డిపెండ్ అయి ఉంటున్న ఒక పరిస్థితి ఉంటుంది. సో దాంట్లో కూడా వ్యవసాయంలో ఎంత శాతం మనకి ఇరిగేషన్స్, అంటే అష్యూర్డ్ ఇరిగేషన్స్ ఎక్కడ ఉంటుంది అని చూస్తే దాంట్లో ఓన్లీ ఒక 20 to 25% ఉంటున్న పరిస్థితి. సో ముఖ్యంగా మనకి కెనాల్ ఇరిగేషన్స్ చేసినది మనకున్న సాగర్ కాలువ ద్వారా మనకి నాగార్జున సాగర్ నుంచి కృష్ణా కెనాల్ ద్వారా మనకి రావడం జరుగుతుంది. దాంట్లో కూడా ఒక లిమిటెడ్గా ఒక 12 to 13 mandals కి ఈ పర్టికులర్ పరిస్థితి మనకి ఉంటుంది. 1.2 lakh hectares వరకు ఈ కెనాల్ ఇరిగేటెడ్ ల్యాండ్స్గా ఉంటున్నప్పుడు మిగిలిన 80% ఆఫ్ ఏరియాస్, దాదాపుగా more than 3.5 lakh hectares of area అన్ని కూడా రెయిన్ ఫెడ్, అంటే వర్షాధారంలో చేసిన పంటలు మాత్రమే అక్కడ పండించిన పరిస్థితి ఉంటుంది. మనకు ఉంటున్న హ్యూమన్ రిసోర్సెస్, ఓకే, ఏంటి అంటే మన దగ్గర ఉంటున్న ప్రజలు అందరూ కూడా కష్టపడి పనిచేసిన ఒక వైరాగ్యం ఉంటున్న ఒక మెరుగైన భవిష్యం కానీ మెరుగైన ప్రొఫెషన్స్ కానీ తీసుకోవడం, వాళ్ళందరికీ కూడా తీసుకురావడానికి ప్రతి ఒక్క శాఖలు మన గవర్నమెంట్.